ప్రపంచంలో కొన్ని ప్రదేశాలు ఉంటాయి, అవి కేవలం గుడి గోపురం కాదు, సాక్షాత్తు ఆ దేవుడి నిలయాలు. కానీ ఆ దేవుడే కొండగా మారిన పుణ్యస్థలమే అరుణాచలం. అసలు ఈ కొండ ఎలా ఏర్పడింది? దీని చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు చెప్పులు లేకుండా ఎందుకు నడుస్తున్నారు? ఆ మార్గంలో దాగి ఉన్న ఎనిమిది దిక్పాలకుల ఆలయాల రహస్యమేమిటి? ఈరోజు మనం ఈ అద్భుతాన్ని తెలుసుకుందాం. ఈ కొండ కథ కొన్ని వేల సంవత్సరాల క్రిందటిది. ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మకు, సృష్టి రక్షకుడైన విష్ణువుకు ఎవరు గొప్ప అనే చర్చ మొదలైంది. వారి అహంకారం విశ్వానికి అపాయం తెచ్చేలా మారింది. అప్పుడు ఈ ఇద్దరి అజ్ఞానాన్ని పోగొట్టడానికి పరమశివుడు ఆది అంతం లేని మహాతేజోలింగంగా వారి మధ్య ఆవిర్భవించాడు. వారిలో ఆది అంతం కనుక్కున్న వారే గొప్ప అని పరీక్ష పెట్టాడు. బ్రహ్మ హంసవాహనం పైన ఎక్కి స్తంభం శిఖరాన్ని చూడాలని చూస్తే, విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళి మూలాన్ని వెతకాలని ప్రయత్నించాడు. ఎన్నాళ్ళు వెతికినా ఆది అంతం దొరకలేదు వాళ్ళకి. కానీ బ్రహ్మదేవుడు అహంకారంతో నేను శిఖరాన్ని చూశాను అని అబద్ధం చెప్పాడు. తనకి సాక్ష్యంగా ఒక మొగలి పువ్వును తెచ్చుకున్నాడు. అందుకే మొగలి పువ్వుకు శాపం వచ్చింది, శివపూజకు పనికిరాదని. కోపగించిన శివుడు బ్రహ్మదేవునికి భూలోకంలో గుడి ఉండదని శపించాడు. విష్ణుమూర్తి నేను అంతాన్నే కనుక్కోలేకపోయానని ఒప్పుకున్నాడు. ఈ ఇద్దరి అహంకారాన్ని శివుడు తగ్గించాడు. ఆ అంతులేని అగ్నిస్తంభమే కాలక్రమేణా చల్లబడి అరుణాచలం అనే కొండ రూపంలో స్థిరపడింది. అందుకే ఇది పంచభూతాలలో అగ్నితత్వానికి ప్రతీక. ఈ కొండ కేవలం రాయి కాదు, సాక్షాత్తు శివుడే. ఈ కొండ చుట్టూ ఉన్న మార్గంలో నడక ఒక అద్భుతం. దీనినే గిరి ప్రదక్షిణ లేదా గిరివలం అంటారు. ఇది దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల దూరం మేరకు ఉంటుంది. ఈ కొండ చుట్టూ నడుస్తున్నారంటే శివుని స్వరూపం చుట్టూ నడుస్తున్నారని లెక్క. ఈ నడకలో మోక్ష సాధన దాగి ఉందని చెప్తారు. శ్రీరమణ మహర్షి వంటి జ్ఞానులు ఈ దారిని ఎంతో పవిత్రమైనదిగా చెప్పారు. భక్తులు చెప్పులు లేకుండా మనసులో శివుణ్ణి తలుచుకుంటూ ప్రదక్షిణ చేస్తూ ఒక్కో అడుక్కి ఒక్కో పాపం పోతుందని నమ్మకం. ఈ ప్రదక్షిణ మీరు కాళ్ళతో చేసేది కాదు, మనసుతో చేసేది.
ఈ పద్నాలుగు కిలోమీటర్ల ప్రదక్షిణ మార్గంలో విశ్వంలోని అష్టదిక్కులను పాలించే దేవతలు ఆరాధించిన అష్టలింగాలు ఉన్నాయి. ఈ లింగాల్ని దర్శించుకుంటూ గిరివలయం పూర్తి చేస్తారు. తూర్పు దిక్కున ఇంద్రలింగం, ఆగ్నేయ దిక్కున అగ్నిలింగం, దక్షిణ దిక్కున యమలింగం, నైరుతి దిక్కున నైరుతిలింగం, పశ్చిమ దిక్కున వరుణలింగం, వాయువ్య దిక్కున వాయులింగం, ఉత్తర దిక్కున కుబేరలింగం, ఈశాన్య దిక్కున ఈశాన్యలింగం ఉంటాయి. ఒక్క గిరి ప్రదక్షిణలో ఈ మొత్తం ఈ ఎనిమిది దిక్కుల శక్తిని ఒకేసారి పొందవచ్చు. అందుకే అరుణాచలం కేవలం కొండ కాదు, మన జీవితాల గమ్యాన్ని మార్చే శక్తివంతమైన జ్ఞానకొండ. మీరు అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నారా? లేకపోతే వెళ్ళారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.